Ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాళ సుదీర్ఘంగా ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేస్తున్న శ్వేత పత్రాలను ఆయన తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. అవన్నీ తప్పుడు లెక్కలు, తప్పుడు ఆరోపణలు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అంతేకాకుండా మా ప్రభుత్వంలో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశామంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు దిగిపోయే సమయానికి రాష్ట్ర అప్పు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల నూట తొంభై ఎనిమిది కోట్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో మేము దిగిపోయే సమయానికి అది ఐదు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల ఎనిమిది కోట్లకి మాత్రమే పెరిగింది అంటూ ఆయన లెక్కలు చూపించారు. గవర్నర్ ప్రసంగంలో కూడా పది లక్షల కోట్లు అంటూ గవర్నర్ చేత అబద్ధం చెప్పించారు. దీనిపై గవర్నర్ కూడా లేఖ రాస్తున్నామని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అంతేకాకుండా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసే ఉద్దేశం లేదు కాబట్టే ఈ సంవత్సరం బడ్జెట్ పెట్టలేదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. తల్లికి వందనం అని చెప్పి తల్లికి శటగోపం పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఫ్రీ ఇసుక మీద కూడా ఆయన స్పందించారు. ఫ్రీ ఇసుక అని చెప్పి మా ప్రభుత్వంలో ఇచ్చిన రేటు కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారంటూ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో చేరుతున్నారన్న ప్రశ్నకి ఈరోజు ప్రెస్ మీట్లో సమాధానం దొరికినట్టయింది. నిన్న ఢిల్లీలో Ysrcp పార్టీ చేసిన ధర్నాకి ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలు వచ్చాయి, కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం రాలేదు అంటూ ఒక పత్రికా విలేకరు ప్రశ్నిస్తే దానికి సమాధానంగా జగన్మోహన్ రెడ్డి మేము అన్ని పార్టీలను పిలిచాం, మేము ఏర్పాటు చేసిన ఫోటోలు మరియు వీడియో ఎగ్జిబిషన్ చూసి మాకు మద్దతు తెలపాలంటూ అన్ని పార్టీలను అన్ని మీడియాలను పిలిచాం, బీజేపీ కాంగ్రెస్ పార్టీలను కూడా పిలిచాం, కానీ కాంగ్రెస్ రాలేదంటే కాంగ్రెస్కు చంద్రబాబు నాయుడుకు ఎటువంటి సంబంధాలు ఉన్నాయో వాళ్ళని అడగాలి, రేవంత్ రెడ్డి ద్వారా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో చంద్రబాబు నాయుడుకి ఎటువంటి కాంటాక్ట్స్ ఉన్నాయో వారిని అడగాలంటూ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పారు. అంతేకాకుండా మణిపూర్లో అల్లర్లు జరిగితే స్పందిస్తారు, కానీ AndhraPradesh లో ఎందుకు ప్రశ్నించరు, కేవలం వాళ్ళకి అనుకూలంగా ఉన్న రాష్ట్రాల్లోనే ప్రశ్నిస్తారా, ఎందుకు చంద్రబాబు నాయుడు మీద ఇంత వ్యామోహం అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఇవాళ జరిగిన ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఆరోపణలన్నిటికీ సమాధానం చెప్పినట్టయింది. Ysrcp ప్రభుత్వం మీద జరుగుతున్న ప్రచారాలన్నిటికీ ఆయన ఈ రోజు లెక్కలతో సహా సమాధానం చెప్పారు. సో మరి చూడాలి దీనికి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన ఉంటుంది.